వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీలోని ప్రైవేటు బస్సుల డ్రైవర్లు నిరసన చేపట్టారు. నిన్న కొందూరు బస్టాండ్లో ప్రైవేట్ డ్రైవర్ ప్రసాద్పై దాడికి నిరసనగా బంద్కు పిలుపునిచ్చారు. దీంతో తెల్లవారుజాము నుంచి పరిగి ఆర్టీసీ బస్టాండ్లో ఒక్క ప్రైవేటు బస్సు కూడా కదల్లేదు. ఉదయం నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు బస్సులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రైవేట్ డ్రైవర్పై జరిగిన దాడిపై ఆర్టీసీ సంస్థ డీఎం, కంట్రోలర్ ఇన్స్పెక్టర్ స్పందించకపోవడంపై నిరసనగా బంద్కు పిలుపునిచ్చినట్లు ఆర్టీసీ ప్రైవేట్ బస్ డ్రైవర్లు తెలిపారు. తమకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ ఆర్టీసీ బస్సు డ్రైవర్లకు భద్రత కల్పించేంత వరకు కదిలేది లేదని భీష్మించుకు కూర్చున్నారు.
షాద్నగర్కి వెళ్ళి కొందూరు వస్తున్నా, పరిగి వస్తున్నా sir. Second trip two o'clock వెళ్ళాలి నేను అక్కడ. వెళ్ళిన తర్వాత బయలుదేరినాక రామచంద్రపూర్ దగ్గరికి వచ్చిన ఇద్దరు అమ్మ ఇద్దరు లేడీస్ ఒక అబ్బాయి ఉండే. వాళ్ళు నేను మిల్లే వస్తుంటే వాళ్ళు బండి ఆపలేరు సార్. బండి ఆపకుండా నేను ఎక్కుతారా ఏమో అని కొంచెం స్లో చేసిన. వాళ్ళు చెయ్యి కూడా చూపించలేరు. నేను కొంచెం ముందరకు వస్తున్నా కూడా బండి ఎంబడి ఉరుకొచ్చారు. సరేలే మనోళ్ళు వస్తే వస్తున్నారు కదా అని ఆపినా సార్. ఆపినాక లోపలికి ఎక్కి కండక్టర్ మీద లొల్లి పెట్టుకుంటుంటే ఉన్న ప్యా నేను బస్సు రన్నింగ్లోనే ఉన్నా సార్. కొట్లాడుతుంటే నేను అప్పుడు బండి ఆపి ఏమైందన్నా, ఎందుకంటే ఎక్కినావు కదా ఎందుకు అట్లా చేస్తున్నావు అని పోయి అడుగుతున్నా, అడిగి మాట్లాడుతున్నాం సార్. ఎనభై రెండు మంది ఉన్నారు బండిలో. వాళ్ళు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. గప్పున వేసి కన్ను మీద గుద్దింది సార్.